ఆటోనా? ఎంత తోలుతున్నా రోజుకి?
రోజుకి వెయ్యి రూపాయలు తోలుతా.
వెయ్యి రూపాయలు తోలుతావా? ఓకే, thank you తమ్ముడు, thank you. Hi friends, ఈరోజు నేను గుంటూరు గాంధీ పార్క్ దగ్గర ఉన్నాను. ఇక్కడ తొమ్మిది పది అయినా కూడా జనం అయితే కితకితలాడుతూ ఉన్నారు. చూడండి ఒకసారి, నైట్ టైము పది అవుతున్నా కూడా జనం అందరూ కూడా కితకితలాడుతూ ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే దసరా సెలవులు వచ్చినాయి కదా, పిల్లలందరూ కూడా హడావుడిగా వాళ్ళైతే పేరెంట్స్ అందరూ కూడా తీసుకుని వచ్చారు. సో ఈ రోజు అయితే కూడా మన గుంటూరు గాంధీ పార్క్ చాలా సందడిగా ఉంది. ఇక లోపలైతే చాలా బాగుందన్నమాట. ఆటో వాళ్ళు చూడండి ఫ్రెండ్స్ ఎలా వెయిటింగ్ లో ఉన్నారో. ఎందుకంటే జనం ఎక్కితేనే కదా వాళ్ళకి పది రూపాయలు వచ్చేది. మరి టైం కూడా అయిపోవస్తుంది, టైం పది ఉంది కాబట్టి అందరూ కూడా మరి ఆటో ఎక్కుతారని చెప్పేసి వాళ్ళందరూ కూడా వెయిటింగ్ లో ఉన్నారు. చూడండి జనం ఎలా ఉన్నారో. హాయ్. ఒక పక్క ఆర్టీసీ బస్సులు, అలాగే సిటీ బస్సులు అన్నీ కూడా చాలా రద్దీగా ఉందన్నమాట. మన గుంటూరు గాంధీ పార్కులో అయితే చాలా రద్దీగా ఉంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు చూడని కనీ విని ఎరగనట్టుగా మన గుంటూరు గాంధీ పార్కులో అయితే చాలా బాగుంది. ఈ సమ్మర్ సెలవులకి అలాగే దసరా సెలవులకి అందరూ కూడా ఎంజాయ్ చేయొచ్చు. హాయ్ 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 తమ్ముళ్ళు కూడా. ఏ ఆపురా బాబు, ఆపురా నాయన. దసరా సెలవులు కదా, అందరూ కూడా అయితే మరి సరదాగా బయటకు వచ్చారు. చూడండి ఈ రోజు చాలా హడావుడిగా ఉందన్నమాట. ఇదిగో ఇక్కడ మన బెస్ట్ నజీర్ అన్న, అలాగే సుబానీ బాయ్, మేమందరం కూడా hi hi hi, how are you వచ్చామండి. చూడండి ఫ్రెండ్స్, పిల్లలు ఆడుకునే దానికి బొమ్మలు కానివ్వండి, అలాగే మరి ఫ్రెండ్స్ తమ్ముడైతే ఆటో తోలుతా ఉన్నాడు, నన్ను అడుగుతా ఉన్నాడు అనమాట, నువ్వు ఆడికి వెళ్ళాలని. మరి ఆయన ఆడికి వెళ్ళాలో నాకైతే తెలీదు.
రా ఆటది.
ఇదిగో తమ్ముడు కూడా ఆటో అనమాట. వాళ్ళు ఏదో ఎవరన్నా ఎక్కితే పది రూపాయలు వస్తాయని వాళ్ళ ఆలోచన వాళ్ళకు ఉంటుంది కదా, ఎందుకంటే టైం అయిపోయింది అనమాట. ఓకే, ఏం పేరమ్మా?
హాయ్ బ్రో. శివమణి.
శివమణి. ఓ okay okay. ఆటోనా? ఎంత తోలుతున్నా రోజుకి?
రోజుకి వెయ్యి రూపాయలు తోలుతా.
వెయ్యి రూపాయలు తోలుతావా? ఓకే, thank you తమ్ముడు, thank you. తోలు బాగా గట్టిగా తోలి, సంసారాన్ని బాగా పోషించు.
ఓకే అన్న.
తమ్ముడు అయితే ఆటో వేస్తాడు. చూడండి తన ఆటో కూడా ఇదిగో, ఎప్పుడైనా కష్టాన్ని నమ్ముకున్నాడు ఎక్కడా కూడా చెడిపోడు, బాగుపడతాడు అనమాట. ఎందుకంటే చూడండి తన ఆటో ఎంతో బాగా మరి డ్రైవింగ్ చేస్తా ఉన్నాడు, కుటుంబం కోసం ఎంతో కష్టపడతా ఉన్నాడు. హాయ్ హాయ్ తమ్ముడు. ఇలా కష్టపడే వాళ్ళంటే నాకు చాలా ఇష్టం అబ్బా. ఇతను కూడా వీళ్ళిద్దరు కూడా చాలా కష్టపడతా ఉన్నారు.
ఇన్స్టా పేరు చెప్పు.